నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. hydra hatao ghar bachao నినాదం పాత బస్తీలో మార్మోగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాలకు వ్యతిరేకంగా ఎంఐఎం ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, నాయకులు బహదూర్పురా, కిషన్ బాగ్లో సోమవారం పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. ఒక వంక హైకోర్టు మొట్టికాయలు వేయడం, బాధితులు పెద్ద సంఖ్యలో నిరసనలు చేపట్టడం, కాంగ్రెస్లోని పలువురు నాయకులు సైతం అసంతృప్తి వ్యక్తం చేయడంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూల్చివేతలపై వెనుకడుగు వేస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ సందర్భంగా బహదూర్పుర ఎంఐఎం ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్ మాట్లాడుతూ పాత బస్తీలోకి బుల్డోజర్లు వచ్చే దమ్ముందా, వస్తే తామేంటో చూపిస్తామని అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం మొండిగా ఇండ్లను కూల్చడానికి యత్నిస్తే బుల్డోజర్ల ముందు తాము నిలబడతామని సవాల్ విసిరారు. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని చెప్పారు. ఎలాంటి నష్టపరిహారం, ప్రత్యామ్నాయ నివాసం ఏర్పాటు చేయకుండా రేవంత్ సర్కార్ పేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్నదని విమర్శించారు. హైదరాబాద్ కలెక్టర్తో చర్చించామని, 2003లో మూసీ నది ఫిజికల్ సర్వే ప్రకారం స్వాధీనం చేసుకోవాలని సూచించినట్టు పేర్కొన్నారు. మూసీ నిర్వాసితులకు మద్దతుగా ఆందోళన చేసే కార్పొరేటర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని ఫలక్నుమా పోలీస్ స్టేషన్కు తరలించగా ఎంఐఎం నాయకులు వెళ్లాక విడుదల చేశారు. hydra ఏర్పాటు నుంచి ఎంఐఎం పార్టీ వ్యతిరేక గళం వినిపిస్తూనే ఉంది. పాత బస్తీలోని ఫాతిమా కాలేజీ కూల్చివేయాలని ప్రచారం జరగడంతో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ ఘాటుగా స్పందించారు. కావాలంటే నాపై మళ్లీ బుల్లెట్ల వర్షం కురిపించండి, కత్తులతో దాడి చేయండి, కాలేజీలను మాత్రం కూల్చకండి అంటూ అక్బరుద్దీన్ చేసిన కామెంట్స్ పై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. నిర్దాక్షిణ్యంగా పేదల ఇళ్లను కూలుస్తున్న hydra అధికారులను ఎంఐఎం ప్రాబల్యం గల పాత బస్తీలో అడుగుపెట్టమని బీజేపీ నాయకులు బహిరంగంగానే సవాలు చేశారు. సామాన్యుడి ఇల్లు కూల్చివేసే సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడంతో పాటు హడావిడిగా వ్యవహరించడం వల్లే ప్రజల్లో వ్యతిరేకత మూటగట్టుకున్నామని hydra సిబ్బంది ఆందోళన చెందుతున్నారు. చెరువుల FTL ను నిర్ధారించే పద్ధతిలో తేడాలున్నాయనే చర్చ కూడా జరిగింది. ప్రధానంగా కోర్టులో హైడ్రాకు చుక్కెదురైన నేపథ్యంలో అమీన్పూర్ తహసీల్దార్, కలెక్టర్, hydra కమిషనర్ ఇలా అందరూ ప్రభుత్వ ఉద్యోగులే టార్గెట్ అవుతున్నారని, అసలు ఈ వ్యవహారాన్ని తెరపైకి తెచ్చి హైడ్రాను ఇంతగా ప్రోత్సహించిన ముఖ్యమంత్రి, మంత్రులు మాత్రం స్టేట్మెంట్స్ తప్ప ఎక్కడా చిక్కకపోవడం గమనార్హం. hydra వ్యవహారంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండుగా చీలిపోయి ఉన్నట్లు స్పష్టమవుతోంది. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, అద్దంకి దయాకర్ వంటి నేతలు హైడ్రాపై బహిరంగంగానే తమ అభిప్రాయాలను వెల్లడించారు. సంగారెడ్డి జోలికి రావద్దని జగ్గారెడ్డి హెచ్చరిస్తే పేదల ఇండ్లను తొందరపడి కూల్చొద్దని అద్దంకి దయాకర్ సూచించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సైతం అంతర్గత చర్చల్లో hydra వ్యవహారంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. hydra చర్యలు పార్టీ ప్రభుత్వాన్ని ముంచడం ఖాయమేనని ఆందోళనను ఆయన వ్యక్తం చేసినట్లు సమాచారం. మోర్ వీడియోస్ కోసం R voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది.
ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.